నమస్తే, this is Murthy from Visakhapatnam. శుభోదయం. చూసారా, ఓ ప్రక్క నుంచి చంద్రరావు గారు వెళ్ళలేదు, సూర్యారావు గారు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. సమయం అయితే సరిగ్గా ఉదయం 5:10 అయిందండి. చూడండి, ఇంత ఎర్లీ మార్నింగు విశాఖ వీధులు ఎలాగున్నా అంటే నగరంలో వీధులు అంటే ఆటోమేటిక్గా ఎప్పుడూ రద్దీగా ఉంటుంది, వేరే విషయం. ఇప్పుడు నేను విశాఖపట్నం కైలాసగిరి రోప్వేలో ఉన్నాను అనమాట. రోప్వే దగ్గర నుంచి ఎక్సర్సైజ్లు అన్నీ చేస్తారు కదండి. చూడండి ఎంతమంది ఉందో వచ్చేసలు. వీళ్ళంతా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అనమాట. అంటే తీరి మారిందండి ఒకప్పుడుకి ఇప్పటికి. సిస్టమ్ అంటే ఇదివరకు అయితే కేవలం ఉద్యోగం అంటే ఉద్యోగమే, అంటే ఉద్యోగంతో పాటు అన్ని రకాలుగా అంటే కేవలం నేను ఉద్యోగం చేస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోయి నా ఇష్టం పని చేసుకుంటానంటే కుదరదండి. అంటే మేనేజ్మెంట్ థీరీస్ కూడా అంటే వీకెండ్లో రకరకాల యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఒక జిమ్ ట్రైనర్ని పెట్టి వాళ్ళందరినీ కంపల్సరీగా, అంటే మనకి శారీరక శ్రమ ఉంటేనే మానసికంగా కూడా మరింత స్ట్రాంగ్గా ఉంటారన్న ఉద్దేశంతో ఏమో తెలియదు కానీ, అంటే ఈ మధ్యకాలంలో ఈ కార్పొరేట్ కల్చర్ ఈ రకంగా మారింది. అంటే నేను గమనిస్తున్నానండి, మార్నింగ్ మార్నింగ్లో వస్తున్నాను కదా ఇక్కడ, అంటే ఈ ట్రాక్ రోడ్లో ఒకటి, ఆర్కే బీచ్ దగ్గర, అలాగే సాగర్ నగర్ దగ్గర కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఎర్లీ మార్నింగు కంపల్సరీగా, అంటే యాక్చువల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఎవరి అంటే వారు వ్యక్తిగతంగా చేసుకోవాలి, కానీ మేనేజ్మెంట్లో స్వయంగా శ్రద్ధ తీసుకుని కంపల్సరీ చేస్తున్నాయి అన్నమాట. అంటే ఎంతైనా బాస్ చెప్తే రావాలి కదా. ఆ రకంగా ఏంటంటే శనివారం ఆదివారం కనీసం వారానికి ఒక రోజైనా సరే ఈ రకంగా వారి చేత ఇటువంటి ఎక్సర్సైజులు కానీ రన్నింగ్ కానీ ఏదో ఒక ఈవెంట్ చేస్తే ఒకటండి, వాళ్ళు బలవంతంగా చేస్తారని కాదు కానీ ఇది కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి మంచిదే కదా. ఇప్పుడు శారీరక రుగ్మతలు కానీ ఇవన్నీ దూరం అవుతాయి. అంటే మన ప్రతిరోజు పని చేస్తున్నప్పుడు ఎంతో స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు అంటే మనం అనుకున్నంత ఈజీ కదండి వర్క్. అలాగే దగ్గర దగ్గర 9 hours 10 hours system మీద కూర్చొని తదేకతంగా చూస్తూ ఉంటారు. ఎంతో కాన్సన్ట్రేషన్ కావాలి. వాటన్నిటిని ఆ స్ట్రెస్ అంతా పోవాలంటే, కనీసం అంటే యాక్చువల్గా డైలీ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి.
ఈ వర్కౌట్ అనేవి కనీసం వారానికి ఒకసారైనా చెయ్యాలి అన్న కట్టుదిట్టంతో ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. అది విషయం. సరే, నాకు ముందుకెళ్దాం అండి. సందర్భానుచితంగా ఒక చిన్న టాపిక్ మీ ముందుకు తీసుకొస్తున్నా అండి. అంటే మారుతున్న కాలానుగుణ పరిస్థితులను బట్టి విద్యా విధానంలో కూడా చాలా మార్పులు వచ్చాయి, అందరికి తెలిసిందే. ఒకప్పుడు కేవలం బిఏ, బీకామ్, బీఎస్సీ డిగ్రీలతో అదే చదువు అనుకునేవాళ్ళు. తర్వాత ఇంజనీరింగ్ వచ్చింది. ఇంజనీరింగ్లో తర్వాత ఎన్నెన్నో సరికొత్త కోర్సులన్నీ వచ్చాయి. కానీ అంతకు మించిన శైలి మనకి ప్రపంచం అంటే అంతకంతకు ముందుకు వెళ్తుంది. ఏంటంటే ప్రాచీన కోర్సులకి పదును పెడుతున్నారో దాన్ని మోడరేట్ చేస్తున్నారో తెలియదు, కానీ మనకి తెలియని కోర్సులు ఎన్నెన్నో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ లెదర్ టెక్నాలజీ ఉందండి, ఫార్మాసిటీ ఉందండి, లేకపోతే ఫార్మా అని, లేకపోతే కెమికల్ అని, <clears throat> ఒకటి కాదండి, అన్ని రకాలుగా కోర్సుల్లో మార్పులు వచ్చాయి. కానీ కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది అంటే ఒక రకంగా స్టూడెంట్స్ కాదు, పేరెంట్స్ కూడా మూస పద్ధతిలోనే వ్యవహరిస్తూ సంప్రదాయ కోర్సులనే పట్టుకొని వేలాడుతున్నారు అనమాట. దీనివల్ల మనకి వచ్చే లాస్ ఏంటంటే పోటీని తట్టుకోలేకపోతున్నారండి. ఇప్పుడు పరిస్థితులు చూడండి, ఇప్పుడు మనం నేర్చుకున్న కోర్సుల్లో దానికి తగ్గట్టుగా ఇప్పుడు కాలానుగుణ పరిస్థితులను బట్టి మనకి ఏదైనా కోర్సు ఎంచుకోవాలి. దానికి తగ్గట్టుగా ఇప్పుడు మనం నేర్చుకున్న కోర్సుకి ఇంకా ఈరోజు నేర్చుకున్న కోర్సు ఓల్డ్ అయిపోతుంది, రేపటికి మళ్ళీ కొత్త కోర్సు ఇంకోటి వస్తుంది, అది నేర్చుకోవాలి. దాని తర్వాత ఇంకోటి, ఎప్పటికప్పుడు మనల్ని మనం సంస్కరించుకుంటూ తర్ఫీదు తీసుకుంటూ ఉంటేనే పోటీ ప్రపంచంలో నిలవగలం. అది మాత్రం నేను బీఏ చదివాను లేదా బీటెక్ చదివాను, చేతికి ఏదో డిగ్రీ వచ్చింది కదా నాకు ఉద్యోగం రావడం లేదు. ఉద్యోగం వచ్చినా ఆఖరికి ఇప్పుడు ఏ ఉద్యోగం గ్యారంటీ లేదండి, ఇంక్లూడింగ్ ప్రభుత్వ ఉద్యోగం కూడా. ఎప్పటికప్పుడు టెక్నాలజీని డెవలప్ చేసుకుంటూ తనని తాను మెరుగుపరుచుకుంటూ ఉంటేనే ఆ ఉద్యోగం అంటూ ఉంటుంది. లేదంటే కనుక సింపుల్గా ఒక నెల రోజులు నోటీస్ ఇస్తున్నాడు, ఓ 2 నెలల శాలరీ చేతిలో పెడుతున్నాడు, అవతల పోరా అంటున్నాడు. కాబట్టి మనకి ఉన్న చదివామా లేదా, మన చేతికి డిగ్రీ వచ్చిందా లేదా అనుకోకుండా అంతకు మించిన అడ్వాన్స్డ్ కోర్సులు అయితే నేర్చుకుని సిద్ధంగా ఉండండి. అది అందరికీ తెలుస్తుంది, కానీ పాటించడంలో నేటి యువతరం చాలా చాలా వెనుకబడి ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేను బీటెక్ చదివాను, 6 సంవత్సరాలు చదివాను, 8 సంవత్సరాలు చదివాను, లేకపోతే నా జీతం చూస్తే 20,000 ఉంది, 30,000 ఉంది, లేకపోతే నాకు ఉద్యోగం లేదు అని నిరాశలోకి వెళ్ళిపోవడం కదండి. ఎప్పుడైనా సరే నేను చదివిన దాని మీదే ఉద్యోగం రావాలంటే మాత్రం కాదు. మనం చదివిన చదువు క్వాలిఫికేషన్ కేవలం మనల్ని ఒక విద్యా సంస్థ నుంచి బయటకు రావడానికి ఒక ధైర్యాన్ని ఇస్తుంది అంతే చదువు అనేది. అంతేగాని నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్ చేశాను, లేకపోతే బీటెక్ మెకానికల్ చేశాను, దాని మీద ఉద్యోగం రావాలంటే కాదు. అవసరం అయితే బీటెక్ చేసినోడు క్లరికల్ జాబ్ చేయవలసి వస్తుంది, లేదంటే మెకానిక్ పని చేయవలసి వస్తుంది. దేనికైనా రెడీ, సిద్ధంగా ఉన్నాను అనుకొని ముందుకు వెళ్ళాలి. అలాగైతేనే మనకి ఏదైనా సరే సొసైటీలో రాణించగలం. అదొకటి. ఇంకొకటి, ఎవడికో నెలకి 8 lakhs package వచ్చేసింది, లేకపోతే సంవత్సరానికి 25 లక్షల ప్యాకేజ్ వచ్చింది అంటే ఏమండి, అటువంటి పోస్టులు 100కి 10 ఉంటాయి. మ్యాక్సిమం ఈ రోజుల్లో ఉద్యోగం అనగానే 20 నుంచి 50,000 లోపు. అది ఫిక్స్డ్ అయిపోయిందంటే అంతకు మించి రావాలంటే మీ మీ క్వాలిఫికేషన్ బట్టి, మీ మీ యొక్క ప్రయత్నాన్ని బట్టి, అంటే మీరు మిమ్మల్ని మీరు ఎంత బాగా సరిదిద్దుకుంటున్నారో అనేది దాని మీద ఉంటుంది ప్యాకేజ్ అనేది. ఎవరికో నెలకి 2 లక్షల ప్యాకేజ్ ఉంది, నాకు 20,000 ఉంది అని చెప్పి నేను నిరాశ నిస్పృహలతో ఉంటే కనుక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి మరొకసారి పక్కోడితో పోల్చుకోవద్దు. ఎవడ సినిమాకి ఆడే హీరో అండి, మనకు మించిన తోపు ఎవడో లేడు. మనం ఈ రోజున మనం ఎంజాయ్ చేస్తూ భవిష్యత్తుకి సరైన ప్రణాళిక వేసుకున్నామా లేదా అనుకోండి అంతే. పక్కోడితో ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. ఆ యొక్క ఇది నా యొక్క సలహా. పూర్తి వివరాలతో మనకు వీడియోలో కలుద్దాం. మరి ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్. This is Murthy from Visakhapatnam. Bye.